అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా ఇరవై మూడవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఒక ఓల్డ్ ఆల్బమ్ తీసి ఒక్కో ఫోటో చూస్తూ తండ్రి తల్లి మధ్యలో ఉన్న నాలుగేళ్ల వయసులో ఉన్న తనని తాను చూసుకొని మిస్ you మా అని ఆర్తిగా అన్నాడు దేవ్. తల్లి ఫొటోస్ చూసి కళ్ళల్లో రేగిన కన్నీళ్లను తుడుచుకొని తిరిగి ఆల్బమ్ వార్డ్రోబ్లో ఉంచి బెడ్ మీద పడుకున్న అతనికి చిత్రంగా ఇప్పుడు ఎరెక్షన్ థాట్స్ రావట్లేదు. అతనికే కొత్తగా అనిపిస్తే కళ్ళు మూసుకున్నాడు దేవ్. వాటర్ వాటర్ కోసం కిందకి వచ్చిన అంశికకు గోవర్ధన్ గారి గదిలో లైట్స్ అలాగే వెలుగుతూ కనిపిస్తాయి. అటుగా వెళ్ళిన అంశిక తలుపు కొంచెం తెరిచి ఉంటే పూర్తిగా ఓపెన్ చేసి అంకుల్ అని పిలుస్తుంది. డ్రింక్ చేస్తూ భార్య ఫోటోలను ఆల్బంలో వైరాగ్యం నిండిన మొహంతో చూస్తున్న గోవర్ధన్ గారు వెనక్కి తిరిగి అంశికను చూసి ఇంకా పడుకోలేదా అంశమ్మ అని ప్రేమగా అడుగుతారు. లేదంకుల్, వాటర్ కోసం వచ్చి మిమ్మల్ని చూసి ఇటుగా వచ్చాను. ఏంటిది అంకుల్ అని అంశిక అడుగుతుంది. నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయినప్పటి నుంచి, నా కొడుకు ద్వేషిస్తున్నప్పటి నుంచి ఇదే నాకున్న తోడు తల్లి, వెళ్ళి పడుకోమ్మా అని అన్నారు ఆయన. అంశిక ఆయన్నే చూస్తూ దేవుకు దూరంగా బ్రతికిన మీరే ఈరోజు దగ్గరగా ఉంటున్నారు. ఏదో ఒక రోజు మీ మీద పెంచుకున్న ద్వేషం కూడా పోతుంది, బాధపడకండి అని అంటుంది. నవ్విన ఆయన గ్లాస్ తీసుకుంటుంటే అంకుల్ నో అని వాటిని తీసుకొని వెళ్ళిపోతూ గుడ్ నైట్ పడుకోండి అంకుల్, మీరు ఇలా తాగుతుంటే మీ అబ్బాయి ఇంకెప్పుడు మారుతాడు అని నవ్వుతూ హాల్లోకి వస్తుంది అంశిక. మొబైల్ మోగడంతో బయటికి వచ్చిన దేవ్ కాల్ మాట్లాడి కట్ చేసి వెనుతిరుగుతూ అంశికను చూస్తాడు. తండ్రి ఉంటున్న గది నుంచి వైన్ బాటిల్ గ్లాస్ తీసుకొని మొహం వికారంగా పెట్టుకుని వచ్చిన ఆమెను కళ్ళు చిన్నవి చేసి రైలింగ్కు ఆనుకుని చూస్తూ ఉంటాడు దేవ్. మెయిన్ డోర్ ఓపెన్ చేసుకొని బయటకు తీసుకొని వెళ్ళిన అంశిక బయట డస్ట్బిన్లో పడేసి లోపలికి వస్తుంది. డోర్ చాలా హెవీగా ఉండడం వల్ల కష్టపడి లాక్ చేసి చేతులని వాష్ చేసుకొని వాటర్ తాగి తన రూమ్కి వెళ్తూ తను మార్నింగ్ పూజ చేసిన దేవుని గది వైపు వెళ్తూ మొక్కుకొని కళ్ళు మూసుకుంది. దీని భక్తి తగలయ్యా, అర్ధరాత్రులు కూడా వదలదా అన్నట్టు విసుగ్గా చూశాడు దేవ్. అప్పుడు కూడా విభూది నుదుటిన రాసుకొని తన గదికి వెళ్ళిపోయి తలుపు క్లోజ్ చేసుకుంది అంశిక. నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయిన దేవ్ కాసేపు అంశిక గురించి ఆలోచిస్తాడు. అతను గమనించిన విషయం ఏంటంటే చిత్రంగా ఆమె గురించి ఆలోచిస్తున్న ప్రతి క్షణం అతని మొహంలో నవ్వు ఉంది. నన్ను ఎందుకు ఇక్కడికి పిలిచారని ముంబై నుంచి వచ్చిన మైథిలి బెడ్ మీద ఉన్న నితీష్ని చూస్తూ పొగరుగా అడుగుతుంది. Nitish Maithili top to bottom scan చేసి చెప్పాను కదా నీకు దేవ్ దక్కే ఛాన్స్ ఉందని, ఇంకా దేవును ప్రేమిస్తున్నావని అడిగాడు నితీష్. నా ప్రాణం కంటే ఎక్కువగా అని అంది వెంటనే మైథిలి. దీనికి యాక్షన్కు నేను పడిపోయేలా ఉన్నాననుకొని నితీష్ ఆస్తితో పాటు దేవ్ కూడా నీ సొంతం అవ్వాలని ఆలోచన నీకుందంటే నువ్వు ఒకటి చేయాలంటాడు నితీష్. ఏంటని అడిగింది మైథిలి. చెప్తానని, ఈయన మా నాన్న జనార్దన్ చౌదరి, ఆయన నీకు హెల్ప్ చేస్తాడు, నువ్వు నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే చాలని అంటాడు నితీష్. మైథిలికు దేవ్ కావాలి. ఆస్తి మీద ఆశతోనే దేవ్ చీ పొమ్మని అంటున్నా వదలకుండా వెనుక పడుతోంది. ఇప్పుడు తన ఆశకు నితీష్ సాయం అందడంతో తప్పకుండా చేస్తాను, దేవ్ కోసం ఏదైనా చేస్తానని అంటుంది మైథిలి. గుడ్ అని నితీష్ అంటే, మరి అన్షిక దాని కారణంగానే దేవ్ నన్ను వద్దని అంటున్నాడని అంటుంది అంటుంది మైథిలి కోపంగా. అన్షిక అకౌంట్ నేను క్లియర్ చేస్తాను, స్టే టచ్ విత్ మీ అని ఆమెను కసిగా చూస్తూ అంటాడు నితీష్. ఓకే అని సైడ్ స్మైల్ ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతుంది మైథిలి. వెళ్ళిపోయిన మైథిలి వైపు చూసి, ఏం చేయబోతున్నావు నితీష్? ఈ పిల్లని చూస్తే పెద్ద కన్నింగ్ మైండ్ దానిలా ఉంది, దీన్ని అడ్డు పెట్టుకుని మనమేం చేయగలమని అంటాడు జనార్దన్. నేను చూపిస్తాను కదా నాన్న, వెయిట్ అండ్ వాచ్. ఒకే దెబ్బకి ఆ దేవ్ ఆస్తితో పాటు ఆ అన్షికను కూడా శాశ్వతంగా దూరం చేస్తానని అంటాడు నితీష్. దేవ్, ఈరోజు సండే కదా, బయటికి వెళ్దామా ప్లీజ్? నేను వచ్చి నాలుగు నెలలవుతున్నా నువ్వు నాకు హైదరాబాద్ ఇంతవరకు చూపించట్లేదని అలకగా అడుగుతుంది అన్షిక. మీ అంకుల్ ప్రేమను కురిపించి ఆ ముసలాయన ఉన్నారు కదా, వెంట పెట్టుకుని తిరుగు అని ఆపకుండా పుషప్స్ చేస్తున్నాడు దేవ్. దేవ్ ప్లీజ్, అయినా ప్రేమించిన వాడితో ఎంజాయ్ చేయాలని నాకు మాత్రం ఉండదా? ఇవే కదా మనకు తీపి గుర్తులు అని సిగ్గుపడుతూ అంటుంది అన్షిక. ఏంటి సౌండ్ తేడాగా ఉందని దేవ్ అంటే, నువ్వు నన్ను తీసుకొని వెళ్తే నేను ఒకటి ఇస్తానని అంటుంది అన్షిక. టీషర్ట్ చెమటలతో తడిచిపోతే పుషప్స్ ఆపి చూశాడు ఆమె వైపే దేవ్. కళ్ళు దించేసి నిజంగా ఇస్తాను దేవ్ అని అంది అన్షిక. పైకి లేచిన దేవ్ అన్షికకు ఎదురుగా నిలబడి, ఏంటి చిన్నపిల్లడికి చాక్లెట్ ఆశ చూపించినట్లుగా నాకు ఆశ చూపిస్తున్నావా అని అన్నాడు దేవ్. టవల్తో దేవ్ మెడ దగ్గర ఉన్న స్వెట్ని తుడుస్తూ, లేదు నిజంగానే ఇస్తాను, కానీ నువ్వు నన్ను ఇన్సల్ట్ చేయకూడదని అంటుంది అన్షిక. చూస్తాను అది కూడా, ముందు ఇవ్వు, తర్వాత వెళ్ళాలో లేదో డిసైడ్ అవుతానని అంటాడు దేవ్. దేవ్ చేతిని తన నడుం చుట్టూ వేసుకున్న అన్షిక దేవ్నే చూస్తూ కళ్ళు మూసుకో అని అంటుంది. ఎందుకు? Close your eyes Dev. కళ్ళు మూసుకున్నాడు దేవ్. దగ్గరగా జరిగింది అన్షిక. ఇద్దరి మధ్య గాలి దూరడానికి కూడా వీల్లేదు. అన్షు వద్దు, స్వెట్ ఉంది, షవర్ చేసి వస్తానని అన్నాడు దేవ్. నో దేవ్, నాకు ఇలాగే బాగుందని నవ్వి దేవ్ గరుకుగడ్డం పరుచుకున్న చెంప మీద ముద్దు పెట్టి నుదుటి మీద ముద్దిచ్చి ముక్కు మీద ముద్దిచ్చి చిన్నగా బైట్ చేసింది అన్షు. చల్లటి సుకుమారమైన పెదవులు తాకగానే దేవ్ హార్ట్ బీట్ పెరిగింది. బైట్ చేయగానే నడుమును నలిపేశాడు దేవ్. దేవ్ అని కీచుగార్చి పెదవులను చూస్తూ స్మోకింగ్ చేస్తున్న అతను ప్రాపర్ డైట్ వల్ల పింకిష్ కలర్లో ఉన్న పెదాలను చూసి నవ్వి శబ్దం వచ్చేలా ప్రెషర్ ఇచ్చి కిస్ చేసి దూరం జరిగింది టక్కున అన్షిక. దేవ్ కళ్ళు తెరిచా చూశాడు. ఇచ్చేశాను, ఇప్పుడు నువ్వు ఫ్రెష్ అయి వస్తే వెళ్దామని నవ్వుతూ అంటుంది అన్షిక. దేవ్ ఏం చెప్పకుండా టీషర్ట్ విప్పి అన్షిక మొహానికి విసిరి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు నవ్వుతూ. గుండెల నిండుగా దేవ్ చెమటతో తడిచిన అతడి టీషర్ట్ను స్మెల్ చేసి గుండెలకు హత్తుకొని ప్రేమిస్తే ఇంత పిచ్చి పడుతుందా అని అనుకుంటూ తన తల తనే చిన్నగా కొట్టుకొని దేవ్ కోసం లైట్ పిస్తా కలర్ షర్ట్, బ్లాక్ జీన్స్ తీసిపెట్టి రూమ్ నీట్గా ఆర్గనైజ్ చేసి పెడుతుంది అన్షిక. అన్షికని చూస్తూ డ్రెస్అప్ అయ్యాడు దేవ్. ఇందాకటి తీపి ముద్దు రుచి ఇంకా అతన్ని వదలట్లేదు. నిజానికి ఎవరికీ అంత చనువు దేవ్ ఇవ్వలేదు. తన అవసరం మాత్రమే చూసుకునేవాడు. అన్షు తనంతట తానుగా ఇచ్చిన షార్ట్ కిస్లోని మాధుర్యాన్ని గుర్తు చేసుకుంటూ పైకి మాత్రం అదే యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తూ హెయిర్ను సెట్ చేసుకుంటూ కిందకొచ్చాడు దేవ్. కిందకు వెళ్ళిన అన్షిక, తాతయ్య నేను దేవ్తో బయటికి వెళ్తున్నానని నవ్వుతూ చెప్పి బయటికి వచ్చేస్తుంది. కార్ తీస్తున్న అతన్ని ఆపి దేవ్ నీ బైక్లో వెళ్దామని అడుగుతుంది అన్షిక. ఆమెనే చూస్తూ బైక్ స్టార్ట్ చేశాడు దేవ్. అన్షిక రెండు వైపులా కూర్చొని దేవ్ భుజాలని పట్టుకుంది. ముందు మిర్రర్ నుండి చూస్తున్న దేవ్ అన్షిక మొహంలో తను బయటికి తీసుకుని వెళ్తున్నందుకు చెప్పలేని ఆనందంతో మొహం వెలిగిపోతుంటే నవ్వుకొని ముందుకి దూకించాడు దేవ్. నైట్ టైం రైడింగ్ కాబట్టి హైదరాబాద్ రోడ్స్ను చూస్తోంది అన్షు. సడన్ బ్రేక్ వేశాడు దేవ్. అప్పడంలా వచ్చి దేవ్ కతుక్కుపోయింది అన్షిక. దేవ్ చిరుకోపంగా పిలిచింది అన్షిక. ప్రాపర్గా కూర్చోవడం రాక నన్ను అనకు అని అన్నాడు చిరాగ్గా దేవ్. ప్రాపర్గానా ఇంకెలా అని ఆలోచిస్తున్న అన్షికకు ఒక బైక్ తమను దాటుకొని పోతే ఆ బైక్ వెనుక కూర్చున్న అమ్మాయి ఆ అబ్బాయిని గట్టిగా వాటేసుకొని కూర్చుంది. ఆ అబ్బాయి ఒక హ్యాండ్ ఆమె థైస్ మీద ఉంది అర్థమవడంతో దేవుని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ముదురు అని అనుకొని దగ్గరికి జరిగి గట్టిగా హత్తుకొని కూర్చున్న అన్షిక, ఇలాగేనా నువ్వు చెప్పిన ప్రాపర్ అని అంటుంది అన్షిక. నవ్వాడు దేవ్. ఆమె అందాలను అతని వీపుకు తాకుతూ వేడి పెంచుతుంటే స్పీడ్ పెంచుతూ కొంచెం అని అన్నాడు దేవ్. పూర్తిగా అంటుకుపోయి కూర్చుంది అన్షిక. అతని వీపుకు చెంపను ఆనించి కళ్ళు మూసుకొని ఆ క్షణాన్ని ఫీల్ అవుతోంది. నవ్వాడు దేవ్. బైక్ వెళ్తుంటే సైడ్కు చూసి దేవ్ ఆపు ఆపు అని దేవ్ భుజం మీద చిన్నగా కొడుతుంది అన్షిక. ఎందుకే అని బైక్ స్లో చేశాడు దేవ్. పానీపూరి కావాలని ముద్దుగా అడిగింది అన్షిక. రోడ్ సైడ్ ఉన్న చాట్ బండిని చూసి అన్హెల్దీ తినకూడదు అన్షు అని అన్నాడు దేవ్. ప్లీజ్ దేవ్, అయినా ఎప్పుడో ఒకసారి తింటే ఏం అవ్వదు కదా, కమ్ అని బైక్ దిగి దేవ్ చేతిని పట్టుకొని లాగుతుంది అన్షిక. అన్షికని అసహనంగా చూసి బండి దిగాడు దేవ్. షాప్ దగ్గరికి నడిచి పానీపూరి ప్లేట్ తీసుకొని దేవ్ అని తినిపించబోతే వద్దు నువ్వు తిను అంటాడు దేవ్. నీ ఇష్టం అని తింటుంది అన్షిక. పానీపూరి తర్వాత దహీపూరి కూడా తింటుంది అన్షిక. మెల్లగా తినవే, ఆ బండివాడు ఎక్కడికి పోడని దేవ్ అంటే గుర్రుగా చూసి దిష్టి పెట్టకు అని తింటుంటే పొరబోతుంది. వాటర్ బాటిల్ ఇచ్చాడు దేవ్. తాగింది అన్షిక. ఐదు వందల రూపాయలు నోటిస్తే చిల్లర లేదని అన్నాడు ఆ షాప్ వాడు. నో thanks అని అన్షిక చేతిని పట్టుకొని బైక్ దగ్గరికి లాక్కొని వచ్చాడు దేవ్. చున్నీతో మూతి తుడుచుకుంటూ డబ్బులంటే అసలు లెక్కలేదు కదా నీకు అని అంటుంది అన్షిక. లేదు ఎక్కువ అని దేవ్ అనగానే బైక్ ఎక్కి కూర్చున్న అన్షిక దేవ్ పొట్టను ఖర్చుకొని నువ్వు రోజుకి ఎంత ఖర్చు పెడతావని అడుగుతుంది అన్షిక.
ఎందుకు? సైడ్ మిర్రర్ నుంచి అంశికని చూస్తూ అడిగాడు దేవ్. ఊరికే తెలుసుకుందామని అని అంటుంది Anshika. It depends on my mood అని చెప్పిన దేవ్ విల్లా ముందు బైక్ ఆపి లోపలికి నడిచాడు. గుడ్ నైట్ దేవ్ అని అంశిక గదికి వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుని ఆపిన దేవ్ ముద్దిచ్చి వెళ్ళవే అని అంటాడు దేవ్. ఇంతకు ముందే ఇచ్చాను కదా అని అంటుంది అమాయకంగా అంశిక. ఇంత పిసినారి దానివేంటే నువ్వు, ఇస్తావా లేదా? ఇస్తాను కానీ చీక్ కిస్ అయితే ఓకే అని అంటుంది అంశిక. లిప్ లాక్ ఎందుకు ఇవ్వవు? నడుం చుట్టూ చెయ్యేసి అడిగాడు దేవ్. ఎందుకంటే నమ్మకం లేదు దేవ్ బాబు అని అంటుంది అంశిక. నా మీదనా? కాదు నా మీద. నువ్వు జస్ట్ కిస్తో స్టార్ట్ చేస్తావు కానీ ఎండింగ్కు ఎక్కడికో తీసుకుని పోతావు. నన్ను మాయ చేసి నీ మాయలో పడేసుకుంటావు. అందుకే no more romance, no more long kisses అని క్యూట్గా అంటుంది అంశిక. నవ్వాడు దేవ్. దేవ్ నవ్వుని అపురూపంగా చూస్తూ ఉండిపోయిన అంశిక దేవ్ చెంప నిమురుతూ నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతుండాలి దేవ్, I love you అని బుగ్గకు ముద్దిచ్చి తన గదికి వెళ్ళిపోయింది అంశిక. అంశిక గురించి ఆలోచిస్తూ హాల్లోనే ఉండిపోయాడు దేవ్. దేవ్, తాతయ్య ఇంకా పడుకోలేదా మీరు? లేదు, నిన్ను చూసి వచ్చాను నాన్న. అంశమ్మ బంగారం కదా అని అంటాడాయన. దేవ్ మౌనంగా చూస్తున్నాడు. దేవ్, అందరి జీవితాల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి ఉంటారు. కొంతమంది వాళ్ళ విలువ తెలుసుకొని వదులుకోరు. ఇంకొంతమంది వాళ్ళ విలువ తెలుసుకోకుండా చేతులారా వాళ్ళని వదులుకుంటారు. నా మనవడు తెలివైన వాడని అనుకుంటున్నాను. అంశమ్మ విలువ తెలుసుకో నాన్న. అమ్మాయి మట్టిలో మాణిక్యం లాంటిది. బహుశా వాళ్ళ అమ్మ నీకోసమే తనని కన్నదేమోనని అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంటుంది. అంశమ్మను పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని మొదలుపెట్టు నాన్న. నీతో జీవితం అంతా కలిసి నడిచేది తను మాత్రమే అని అంటారు హరిచంద్ర గారు. చిన్నగా నవ్వాడు దేవ్. గుడ్ నైట్ తాతయ్య అని తన గదికి వెళ్ళిపోయాడు దేవ్. ఇంతకు ముందున్న కోపం, విసుగు అంశిక విషయంలో చూస్తుంటే కలగట్లేదు. మాయా నేను చెయ్యట్లేదు అంశు, నువ్వే చేస్తున్నావు నా హార్ట్ను అనుకుని నిద్రకు ఉపక్రమిస్తాడు దేవ్. మరుసటి రోజు ఆఫీస్ నుండి వస్తుంటే దేవ్ కారాపని గట్టిగా అరుస్తుంది అంశిక. అబ్బా అరవకే అని కార్ను సైడ్ కాపాడు దేవ్. వర్షం కురుస్తుంటే తడుస్తూ బిక్కుబిక్కుమంటూ కార్ను భయపెడుతున్న ఒక బుజ్జి కుక్క పిల్లని చూసి అంశిక తడుస్తూ దాని చున్నీతో చుట్టుకుంటూ తీసుకొని వస్తుంటే నిట్టూరుస్తూ చూశాడు దేవ్. తడిచిన అంశిక డ్రెస్ ఆమె ఒంటికి అంటుకుపోయి ఉంటే డీప్ నెక్ డ్రెస్ పై నుంచే ఆమె ఎద అందాలు కవ్విస్తున్నాయి. ఉఫ్ అని డీప్ బ్రీత్ తీసుకొని వదిలిన దేవ్ అంశికని చూస్తూ అవసరమా అంశు అని అడిగాడు విసుగ్గా. పాపం దేవ్, చిన్న డాగి కాలికి దెబ్బ తగిలింది, హాస్పిటల్కి తీసుకెళ్ళు అని దాన్ని ముద్దు చేస్తుంది అంశిక. హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు దేవ్. వెటర్నరీ డాక్టర్ చూసి చెక్ చేసి ఫీవర్ ఉందని ఇంజెక్షన్ వేసి కాలికి ఫస్ట్ ఎయిడ్ చేసి కట్టుకడతాడు.
ఫీజు కట్టి వెళ్దామా మేడం అని అంటాడు దేవ్. అంత విసుగెందుకు దేవ్ నీకు అనుకుంటూ కమ్ క్యూటీ అని దాన్ని తీసుకొని కార్ దగ్గరికి నడిచింది అన్షిక. కార్ డ్రైవ్ చేస్తున్న దేవ్ అన్షికని చూశాడు. దేవ్ దీనికి ఏం పేరు పెడదాం అని అడుగుతుంది అన్షిక. అంటే ఇది ఇప్పుడు మనతో పాటు ఇంట్లో ఉంటుందా అని అడిగాడు కోపంగా దేవ్. వదిలేయాలని లేదు దేవ్, ప్లీజ్ దేవ్, అయినా దేవుడు ఎవరిని మన లైఫ్లో ఏ కారణం లేకుండా పంపడట, ఇది కూడా అంతే అని అంటుంది అన్షిక. విసుగ్గా చూసి కారు ఆపాడు దేవ్. బాగా ఆలోచించి నీ పేరు టెడ్డీ బాగుంది కదా అని అంటుంది అన్షిక. వెనక్కి తిరిగి అన్షికను పిచ్చిదాన్ని చూసినట్టు చూసి తన గదికి వెళ్ళిపోతాడు దేవ్. కమలమ్మ తెల్లగా ముద్దుగా ఉన్న కుక్కపిల్లను చూసి ఆయ్ భలే బాగుందమ్మ కుక్కపిల్ల అని అంటుంది కదా, వెళ్ళి పాలు తీసుకునిరా కమలమ్మ అని అంటుంది అన్షిక. అలాగే అన్షమ్మ అని కిచెన్లోకి వెళ్ళి పాలు కాచి చల్లగా చేసి ఒక బౌల్లోకి వేసుకొని తీసుకొని వస్తుంది కమలమ్మ. నేను పాలు తాగిస్తాను, తడిచిపోయావు, డ్రెస్ చేంజ్ చేసుకోమ్మా అని అంటుంది కమలమ్మ. సరే అని గదికి వెళ్ళిన అన్షిక చేంజ్ చేసుకొని వచ్చేసరికి బౌల్లోని పాలని తాగుతూ కనిపిస్తుంది. బుజ్జులు వెరీ గుడ్ అని ఆ కుక్కపిల్ల తల నిమిరి అంకుల్ తాతయ్య ఎక్కడా కనిపించడం లేదని అడుగుతుంది అన్షిక. లేరమ్మా, బయటికి వెళ్ళారు, రాత్రికి వస్తానని చెప్పారని అంటుంది కమలమ్మ. సరే అని కిచెన్లోకి నడిచిన అన్షిక కాఫీ తనే చేసి కప్ తీసుకొని దేవ్ కోసం వస్తుంది. ఫోన్లో ఎవరితోనో కోపంగా మాట్లాడుతున్నాడు దేవ్. దేవ్ ఎర్రబడిన మొహాన్ని చూసి గదిలోనే ఆగిపోయింది అన్షిక. ఐదు నిమిషాలు కాల్ మాట్లాడి కట్ చేసి బాల్కనీ నుంచి బెడ్రూమ్లోకి వచ్చిన దేవ్ బెదురు కళ్ళతో చూస్తున్న అన్షికని చూసి ఏంటని అన్నాడు అదే సీరియస్నెస్తో. కప్ కాఫీ దేవ్ అని అదే బెదురుతో చెప్పి కప్ను ముందుకు చాపింది. అన్షికని సూటిగా చూసి కప్ తీసుకున్నాడు దేవ్. వెనక్కి తిరిగి వెళ్తున్న అన్షిక చెయ్యి పట్టుకొని ఆపిన దేవ్ ఆగు ఇక్కడే అని చెప్పి కప్ పక్కన ఉంచి వార్డ్రోబ్ ఓపెన్ చేసి దారిలో వస్తూ కొన్న మొబైల్ని చేతిలో ఉంచాడు. బాక్స్ మీద మొబైల్ ఫోటోని చూసి నాకెందుకు మొబైల్ దేవ్ అని అంటుంది అన్షిక. మొబైల్ యూజ్ ఏంటో నీకు తెలియదా అన్షు, నువ్వేమి చిన్నపిల్లవి కాదు కదా, నోరు మూసుకొని వాడుకో అని అంటాడు దేవ్. దేవ్ని సూటిగా చూడలేక తలదించుకుని సారీ దేవ్, నేను తీసుకోలేను, దీని అవసరం కూడా నాకు లేదు అని బెడ్ మీద ఉంచింది అన్షిక. ముందే కోపంలో ఉన్న దేవ్ అన్షు చేతి మణికట్టుని గట్టిగా పట్టుకొని ఎందుకొద్దు అని అంటూ చేతిని నలుపుతూ అడిగాడు. నొప్పిగా ఉంది దేవ్, వదులు అని అంది అన్షిక. అన్షిక చేతిని వదలకుండా కారణం చెప్పు అన్షు, చాలా కోపంలో ఉన్నాను, తిక్కరేపకు అని అంటాడు దేవ్. ఎందుకంటే నేను నువ్విచ్చే గిఫ్ట్స్ తీసుకుంటే నాకు నీతో పక్క పంచుకునే అమ్మాయిలకు తేడా ఏంటి దేవ్ అని సూటిగా దేవుని చూస్తూ అడిగింది అన్షిక. అన్షిక చేతిని వదిలేశాడు దేవ్. నీతో నేను జీవితం పంచుకోవాలని ఆశపడుతున్నాను దేవ్, పక్క పంచుకోవాలని కాదు, నీ కోరికలు తీర్చాలని కాదు అని స్థిరంగా అంటుంది అన్షిక. అన్షిక చేతిని పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు దేవ్. నడుము వెనక్కి చేతిని పోనిచ్చి తనకు బలంగా అదుముకుంటూ నీకున్న కోరికలు చంపుకుంటూ ఎన్ని రోజులు వెయిట్ చేస్తావే అని అడిగాడు దేవ్. ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను దేవ్, మారే ఉద్దేశం లేని నా కోసం వెయిట్ చేస్తూ ముసలిదానివవుతావంచు. ఎందుకు నీ లైఫ్ను స్పాయిల్ చేసుకుంటున్నావు? నీకో విషయం చెప్పనా దేవ్, సతీదేవి తన భర్త అయిన మహాశివుణ్ణి తండ్రి అవమానిస్తే అగ్నికి ఆహుతయ్యింది. అప్పుడు మహాశివుడు పార్వతీదేవి కోసం కొన్ని లక్షలాది సంవత్సరాలు ఎదురుచూశారు. ఎందుకు? నువ్వు లేదని అంటున్న ప్రేమ కోసం. ప్రేమ చూస్తే కనిపించదు దేవ్, అనుభూతి చెందితేనే కనిపిస్తుంది. నీకు చెప్పినా అది అర్థం కాదు దేవ్. ఈ జన్మకి నువ్వే నా బాయ్ ఫ్రెండ్, మొగుడు అన్నీ. నువ్వు ఉంటున్న ప్రపంచం నిజం కాదు Dev. One day you regret to yourself. అప్పుడు నా ప్రేమ గెలిచినట్టు అని ఏడుస్తూనే చెప్పి అతన్ని విడిపించుకుని కిందకు వచ్చేసింది అన్షిక. కథ ఇంకా ఉంది. అన్షిక మరి ప్రేమని దేవుని మారుస్తోందా, లేదా దేవ్ మారకుండా అన్షికే ఇక దేవుని మార్చలేనని వెళ్ళిపోతుందా? దేవ్ అన్షికల మధ్య దూరం వీళ్ళ వల్లే రానుందా, లేదా నితీష్ మైత్రిల వల్ల రానుందా? ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.